Please do subscribe to Prajabheri News Channel.
करेगा।
हम करेगा, हम करेगा।
गाय के रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
धर्म के रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
धर्म के रक्षा कौन करेगा, कौन करेगा?
డిచ్పల్లి మండలానికి రావడం జరిగింది. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం కమిటీ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మా మహిళా తల్లులు దాదాపు చాలా దూరం నుంచి హారతులు పట్టుకొని గోమాతను బతికించడానికి మేము సైతం అంటూ ఈ మహిళా తల్లులు అందరూ కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది స్వామి. మనందరి బాధ్యత, ఈ గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు కాబట్టి గోవును రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. దాదాపు నూట ఎనిమిది రోజుల ప్రయాణం, నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పాదయాత్ర స్వామి. పద్నాలుగు రాష్ట్రాల్లో ఈ పాదయాత్ర. దయచేసి ఈ పాదయాత్ర ఉద్దేశం ఒకటే, అన్ని కులాల వారు ఈ పార్టీలతో సంబంధం లేకుండా మనందరం కలిసి మన ధర్మాన్ని, మన గోవును కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇంటి లోపలే కులం, బయటికి వస్తే మనమందరం మన ధర్మానికి పనిచేసే హైందవ వీరులం కావాలి, మనందరి బాధ్యత. ప్రతి భారతీయుడు ఈ గోవును కాపాడుకున్నట్టయితే ఖచ్చితంగా ఆవు ఆడపిల్లను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి అందుకే ఆవు లేకపోతే మన మనుగడ లేదు. ఆవు విశ్వానికి మాత. ఈరోజు ఈ భూమిపై ప్రత్యేకంగా ఆవుకు మనకున్న సంబంధం ఏముంటది, ఆవు లేకపోతే ఏమైతుంది అనేది ఒక్క విషయం చెప్తాను.
ఈ వీడియో నడుస్తుందా లేదా?
తిరుగు తిరుగు. పరివర్తన ఏది? అవును కదా, మా ఇంట్లో ఏమీ చేయలేదు. ఒకటి రెండు అన్నయ్య
ఏమంటుంది మీరు అదా? ఆహాహా.
అబ్బా,
గోమాత వచ్చిందే అది అన్నీగా.
అసలు భలే అదృష్టం ఏందమ్మా, టైంకి వచ్చిందిగా.
ఆ,
ఆ?
పాపం ఇద్దరు ముగ్గురు బాగా ఒకటే బతిలాడిరు.
అసలు కాదు కాదు, సబిత కూడా.
అక్కడ కూడా ఇప్పుడు ఆయన పెట్రోల్ పంప్ పైన ఉన్నాడు కదా, వెటర్నరీ డాక్టర్.
ఆ, ఆ,
ఆ భిక్ష కాగానే గుర్తు అక్కడికి వాళ్ళ ఇంటికి పట్టుకోదాం రెడీగా ఉన్నాడు.
ఆ.
నేనన్నా వద్దు స్వామి, ఇక్కడ స్వామికి చెప్పిన.
ఉమ్. పరివర్తన ఏంటిరా?
కన్నా నీ అంతే ఉంది నాన్న గోమాత. అవును, ఇక రండి, మనం దిగుదాం రండి, మనం దిగుదాం రండి.
ఆ, ఆ.
ఒక రూమ్లో ఉంది.
ఫోన్ చేసి
ఆ.
ఆడ పెడతావా?
ఆ, ఇట్లా నిలబడండి, ఒక ఫోటో తీస్తా. అట్లా నిలబడండి, నిలబడండి మీరు.
అమ్మ నువ్వు కూడా రామ్మా, మీరు కూడా రండి స్వామి, మా
సబితా నిలబడమ్మా. ఆ, సార్
అమ్మ రా, దగ్గరకు రామ్మా, దగ్గరకు
స్వామి
ఇట్లా కొట్టు సార్ ఫొటోస్.
రామ్మా.
దా మీరు రండి.
ఆ. రారా,
దా దామా దా ఇట్లా
రామ్మా, నువ్వు రా. ఏ భలే ఉన్నావు అమ్మా. ఆ.
కలిసి.
చిన్న కొంచెం ముందుకు రా చిన్న.
ఫొటోస్ లేవు.